తల్లి దేవకి, తండ్రి వసుదేవ, మీరిద్దరూ నన్ను పుత్రునిగా పొందాలని 12,000 సంవత్సరములు భక్తి శ్రద్ధలతో తపస్సు చేసి నన్ను ధ్యానించారు. మీ కోరిక మేరకు ఈ కృష్ణ రూపమునే కోరినారు. మీరిద్దరూ వృష్ణి సుతపుల కాలం నుండి దంపతులు. త్రేతాయుగంలో వృష్ణిగర్భునిగా అవతరించారు. తదుపరి అదితి కశ్యపులకు ఉపేంద్ర నామముతో అవతరించాను. ఓ జనని, నేను ఇప్పుడు నీకు మూడవ పుత్రుడిని అయ్యాను.
ఓ దేవా, నీ ఆవిర్భావమైన కంసుని భయంచే నేను చాలా భయపడుతున్నాను. నీవు నా గర్భంలో జన్మించితివని తెలిస్తే ఆ పాపి కంసుడు ఊరుకోడు. దేవా, ఈ విషయం ఆ పాపి కంసునికి తెలియకుండా చేయము, తెలియకుండా చేయము.
ఆ దేవదేవుడు ఆత్మమాయ ద్వారా వెంటనే సాధారణ శిశువు రూపమును వహించెను. యోగమాయ ప్రభావంచే అక్కడున్న ద్వారపాలకులతో సహా అందరూ గాఢ నిద్రలోనికి జారుకున్నారు.